దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు. ఇందులో ఈ వాక్యం కనుక మనం చూస్తే మనకి ఏమర్థమవుతుందండి? దేవుడు తిరిగి లేచారు. లేవడం వలన ఆయన జీవంతో కూడిన నిరీక్షణ మనకి ఏదైతే మనందరం క్రైస్తవ విశ్వాసులంగా చెప్పబడే మనం అందరికీ కూడా దేనికోసం మనం జీవిస్తున్నాం? మనందరికీ ఒక నిరీక్షణ ఉంది. ఏమని? మనందరం కూడా దేవుడు చెప్పినట్లు మనం జీవిస్తే మనము ఆయనతో కూడా పరలోకంలో ఉంటాము. ఆ పరలోకంలో ఏముంటుందండి? అక్షయమైనది అంటే క్షయము కానిది, నిర్మలమైనది, వాడబారనిది నైన స్వాస్థ్యము మనకు కలిగినట్లు, ఇవన్నీ మనకి కలగాలి అని ఆయన ఏం చేశారట? మనకి ఆయన విశేషమైన కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపచేసెను అని చెప్పి చెప్తున్నారు. మరలా జన్మించడం అంటే ఏంటండి? మనం బాప్తిజమం, మారు మనస్సు పొందుకోవడం అంతే కదా. మనందరం స్వతహాగా చూస్తే మనం కర్మతః అంటే మనం చేసే పనులను బట్టి, మనం జన్మించిన విధానాన్ని బట్టి, అన్నిటిని బట్టి మనం పాపులమై ఉన్నాం. ఎప్పుడో నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన వారం. కానీ మనందరినీ కేవలమైన ఈ కనికరం అండి, ఆయన విశేషమైన కనికరం అంటే ఎంతో గొప్పదైన ఆయన కనికరం చేత, చెప్పలేని అంటే వర్ణించలేనటువంటి ఆయన కనికరం చేత మనల్ని ఏం చేశారు? మరలా ఆయన నామంలో బాప్తిస్మం పొందుట చేత మారు మనస్సు రక్షణ అనుభవం ద్వారా ఏం చేశారు? మనందరినీ మరలా జీవింపచేశారు. ఆ జీవింపచేస్తే దానివల్ల మనకున్న నిరీక్షణ ఎటువంటిది? మనం కూడా ఒకరోజు దుఃఖము, బాధలు, ఆకలి, కోపము ఇట్లా ఏవి ఎటువంటి భావోద్వేగాలు లేని నిత్యము ఆయనతో ఉండగలిగే ఎటువంటి బాధలు ఇవేమీ లేని పరలోకంలో మనం ఉంటాము అనే నిరీక్షణే కదండి మనకుంది. ఆయనతో పాటు మనం కూడా అక్కడ ఉంటాము అనే నిరీక్షణ మనకి దేవుడు కలిగించారు. ఆ నిరీక్షణ ఎలా వచ్చింది మనకి? మరలా మనం తిరిగి లేస్తాము అనే నిరీక్షణ ఎట్లా వచ్చింది? దేవుడు తిరిగి లేచుట ద్వారా, అంతే కదా. మనం దేవుని రాకడకు ముందు ఒకవేళ చనిపోయినా లేదా రాకడ వరకు ఉన్నా, ఎప్పుడు ఏ క్షణం దేవుడు రాకడ మనం వచ్చినా చనిపోయిన వారైతే మహిమా శరీరాలతో తిరిగి లేవబడతారు. మనందరం మధ్యాకాశంలో కలుసుకుంటాము. ఇవన్నీ కూడా మనందరం చదువుతూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అంతేకాక నిజంగానే కదా, ఎప్పుడు దేవుని రాకడ వచ్చినా లేకపోతే ఎప్పుడు మనం చనిపోయినా సరే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో మనం ఉంటాము అనే విశ్వాసంతో మనం లేకపోతే అనే నమ్మకంతో మనం బ్రతకగలిగితే సంతోషం.
ఒక్కసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఈ క్షణం నేను చనిపోతే దేవుని దగ్గర ఉంటానా అంటే మనలో ఎంతమంది అవును ఉంటాను అని చెప్పగలం చెప్పండి? మనకున్నటువంటి తలంపులు, మనం తెలిసి తెలియక అనేకమైన పాపములు చేస్తూ ఉంటాం, లోకంలో పడిపోతూ ఉంటాం, శోధింపబడుతూ ఉంటాం, మరలా దేవుని దగ్గర సరి చేసుకుంటూ ఉంటాం, క్షమించమని ఆయన్ని అడుగుతూ ఉంటాం. వారం వారం మనం బల్లలో చెయ్యి వేసే ముందు మనం దేవుని సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకుంటాం కదా. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏమిటి? మనకి ఆయన విశేషమైన కనికరం చొప్పున మనల్ని జన్మింపచేశారు. మరి అలా ఉచితంగా ఆయన ఇచ్చిన కృపచేత మనం తిరిగి జీవింప చేశారు కాబట్టి అట్టి కృపని వ్యర్థం చేసుకోవద్దు. అలాగే మనకి ఆయన ఇచ్చిన అవకాశాన్ని మనం నిరుపయోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యంలో పాలిభాగస్తులు అయ్యేలాగా జీవించాలి అని కోరుకుంటూ వందనాలు.